చూద్దాం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ప్రారంభించారు. రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడంతో పాటు రెండు వేల మూడు వందల రూపాయల మద్దతు ధర ఇస్తున్నామని రామచంద్ర నాయక్ తెలిపారు. బోనస్ డబ్బులు రైతుల అకౌంట్లో మూడు రోజుల్లో ప్రభుత్వం జమ చేస్తుందని రామచంద్ర నాయక్ తెలిపారు. రైతులు దళారులను నమ్మకుండా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని విక్రయించుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
సెంటర్లో ఈ ఒకటే మాయిశ్చర్ మిషన్ ఉంది, ఇది ఒకటే సెంటర్. Okay right. మరి రెండు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు, రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధర ఇచ్చి బోనస్గా సన్నాలకు ఐదు వందల రూపాయలు ఇస్తున్న రెండు నెలలు ధాన్యం కొనండ్రా నాయన ప్రభు అంటే కేంద్రం కొంటదని చెప్పి రాష్ట్రం, రాష్ట్రమే కొంటదని చెప్పి కేంద్రం. మరి రైతులను ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం చూసినాం. మరి revanth reddy గారి పాలనలో, కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచనలో రైతులకు సరైన సమయంలో ధాన్యం కొనుగోలు చేయాలి. సరైన సమయంలో వాళ్ళు మూడు ధాన్యం కాంటాయి మిల్లులకు పోయిన తర్వాత మూడు నెలల దాకా డబ్బులు రాలేదు. కానీ మన ప్రభుత్వం మూడు రోజుల్లోపే ఖాతాలలో డబ్బులు వేయాల్సిందే. దానికి సరైన పాస్బుక్లు, ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్.